హనుమాన్ చాలీసాను మరియు శ్రీ ఆంజనేయ ద్వాదశనామ స్తోత్రాన్ని పఠించడం వలన కలిగే లాభాలను తెలుసుకుందాం. మన కష్టాలన్నీ మరియు మనం చేసే పనిలో ఎటువంటి గ్రహదోషాలు కలగకుండా ఉండాలంటే మనం ముందుగా శ్రీ ఆంజనేయునికి శరణు కోరి ఆయన పాదాల చెంత చేరి అందరూ నిర్భయంగా ఉంటారని తలుస్తూ హనుమాన్ చాలీసాను పఠించడం వలన సకల శుభకార్యాలు సులభంగా నెరవేరుతాయి. సుందరాకాండ పారాయణం అవివాహితులకు వివాహయోగం కలిగిస్తుంది. ద్వాదశనామ స్తోత్ర పఠనం వలన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. శ్రీ ఆంజనేయుని ద్వాదశనామం స్తోత్రం పఠనం వల్ల అన్ని కాలాల్లో శుభం కలిగిస్తుంది. నిత్యం పఠిస్తే విశేష ఫలితాలు అందుతాయి. అకార భయం వేధిస్తున్న, దుస్వప్నాలు పీడిస్తున్న ఈ స్తోత్రం విముక్తిని కలిగిస్తుంది. శ్రీరాముడంతటి శ్రీ మహానుభావునికి సహాయపడిన స్వామి మనకు ఆసరాగా నిలబెడతాడు. ఆర్థికంగా ఉన్నతిని ప్రసాదిస్తారు. కలియుగంలో రామాయణ పఠనం, సుందరాకాండ పారాయణం మనలో నవీన చైతన్యాన్ని ప్రసరింపజేస్తాయి. హనుమాన్ చాలీసా నిత్యం పదకొండు సార్లు నలభై రోజుల పాటు చేస్తే సకల కోరికలు సులభంగా నెరవేరుతాయి. రోజూ నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది రోజులు చేసిన స్వామివారి సాక్షాత్కారం లభిస్తుంది. రోజూ నాలుగు వేలలు నాలుగు సార్లు పఠించడం వలన పఠించిన వారి యోగక్షేమాలు శ్రీ ఆంజనేయ స్వామి వారే చూసుకుంటారని శాస్త్రవచనం. స్వామి వాహనం ఒంటె. సింధూరంతో పూజ వలన స్వామి అనుగ్రహంతో పాటు రామచంద్రమూర్తి కరుణా కటాక్షాలు కూడా లభిస్తాయి. స్వామికి తమలపాకుల పూజ చాలా ఇష్టం. దీని వలన మన ఆరోగ్యం వృద్ధి చెందుతుంది మరియు సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అరటి పండ్లు స్వామికి ఇష్టమైనవి. అరటి తోటలో పూజ, అరటి పళ్ళు నైవేద్యం పెట్టడం వల్ల కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. శ్రీ ఆంజనేయుడు ప్రదక్షిణ ప్రియుడు. ప్రదక్షిణలు చేయడం వల్ల ఎటువంటి కార్యాలైనా నెరవేరుతాయి. శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. ప్రదక్షిణలు చేసే సమయంలో ఆంజనేయ మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తారానార్క ప్రభం కాంతం ఆ రామదూత నమామ్యహం అనే శ్లోకాన్ని లేక శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అనే నామాన్ని పఠిస్తూ ప్రదక్షిణలు చేయాలి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.